ఇక్కడ అక్కడ అమ్ముతారు. చేప కిలో మూడు వేల రూపాయలు ఉంటుంది కిలో. కొరమటాన్ నాలుగైదు ఆరు వందలు ఉంటే ఇది మూడు వేల రూపాయలు. ఇది ముఖ్యంగా ఎక్స్పోర్ట్స్కు ఎక్స్పోర్ట్ కూడా మొదలు పెట్టింది, కానీ అమెరికాకు మొదలు పెడితే మనకు బంద్ అయింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఇది సృష్టించిన వారు నాకు దగ్గర రవికుమార్ గారు, వారి కుమారుడు రిత్విక్, వీళ్ళు ఫస్ట్ టైం ఇండియాలో చేసారు. అయితే ఇప్పుడు దుబాయ్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇదే టెక్నాలజీ దుబాయ్లో కూడా వాళ్ళు పెట్టబోతున్నారని వాళ్ళు ఇప్పుడే చెప్పారు. అంద నిజంగానే ఇది నాకు గర్వంగా ఉంది ఏంటంటే ఇటువంటి ప్రాజెక్ట్ భారతదేశంలో కాదు, మా చేవెళ్ళ పార్లమెంట్లో అది కందుకూరులో ఉన్నందుకు నాకు బాగా గర్వం.
సార్, సీడ్ సీడ్ ఎక్కడి నుంచి తెస్తారు సార్? సీడ్ ఎక్కడి నుంచి తెస్తారు? ఎన్ని కేజీల వరకు ఇక్కడ ఉత్పత్తి?
సీడ్ యూరోప్లో దొరుకుతుంది, అమెరికాలో దొరుకుతుంది. సీడ్ సీడ్ పెంచేది ఇంకా గూడూరు గ్రామంలో ఉన్నది. ఆ సీడ్ను చిన్న చాప పిల్లలు చేస్తున్నారు, అక్కడ చేస్తారు. ఆ చాప పిల్లలు అయినాక ఇక్కడ చిన్న చాప పిల్ల అంటే రెండించుల వరకు పెరిగినాక ఇక్కడ తీసుకొస్తారు. ఇక్కడ రెండించుల నుంచి నాలుగు కేజీల వరకు పెరుగుతుంది. కానీ మార్కెట్ దీనికి కిలో కంటే తక్కువ, నాలుగు కేజీల చేపలు కూడా చూస్తాం ఇక్కడ. కానీ ఈరోజు ముగ్గురు కేంద్ర మంత్రులు మా కందుకూరుకు రాబోతుండ్రు. వారితోటి రెండు మూడు రాష్ట్రాల మంత్రులు కూడా వస్తున్నారు. ఇంతగానో ఇంతమంది విఐపీస్ ఎందుకు వస్తున్నారంటే మేము అనుకుంటాం కేవలం ఒక ఆక్వా ప్రాజెక్ట్ అంటే చేపలు పెంచే ప్రాజెక్ట్ వస్తారు. కానీ దీని ప్రాముఖ్యత ఏంటంటే ఇది భారతదేశంలోనే ఫస్ట్, మొత్తం ప్రపంచంలో హైయెస్ట్ టెక్నాలజీ ఏది ఉందో ఆ టెక్నాలజీ తోటి ఇక్కడ చేపలు పెంచుతున్నారు. ఏదో ఈ చేప ఆ చేప కాదు, ఈ చేపలు హిమాలయ పర్వతాల నుంచి వచ్చే వాగులలో, లేకుంటే యూరప్లలో చల్ల నీళ్లు ఆల్ప్స్ పర్వతాల నుంచి వచ్చే వాగులల్లో పెరిగే చేప. ఈ చేప యూరప్లైనా అమెరికాలైనా అన్నిట్లా టేస్టీ, రుచికరమైన చేప అంటే ఇదే. ఇంకోటి హెల్త్కు మంచిది. కానీ ఇది అక్కడ పిరమైన చేప కూడా ఇదే, అంటే సముద్రం చేప కాదు, మన నదులల్లో వాగులలో పెరిగే చేపలలో అన్నిట్లా పిరమైన చేప అంటే ఇదే. ఇది హైదరాబాద్లో పెంచడము విచిత్రమే. ఎందుకంటే ఈ చేపకు చేపకు చల్ల నీళ్లు ఉండాలి, పారే నీళ్లు ఉండాలి, ఆక్సిజన్ బాగుండాలి. కానీ ఈ వాతావరణం మొత్తం అంటే పారే నీళ్లు, ఆక్సిజన్, మళ్ళీ ట్యాంకులన్నీ మన ఫ్రిడ్జ్ను పట్టుకున్నట్టు చల్లగా ఉంటాయి. చిల్లర్ ప్లాంట్, ఆక్సిజన్ ప్లాంట్ ఇవన్నీ చేసి ఆ వాతావరణాన్ని ఇక్కడ సృష్టించి ఇక్కడ పెంచుతున్నట్టే అది గొప్పది. ఇది ఇటువంటి ప్రాజెక్ట్ సక్సెస్ కావాలి. అండ్.